తర్వాత రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ఇంకో మాట చెప్పిండు. రేవంత్ రెడ్డి గతంలో పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఏమన్నాడు తెలుసా? అసలు ఆ పార్టీలకు వెళ్ళి ఈ పార్టీలకు ఎట్లా వస్తారు, రానియను, అసలు అక్కడున్నటువంటి కాకిని ఇక్కడ వాళ్ళనియను, అట్లా రానే రావద్దు, మా పార్టీలకు వెళ్ళి కూడా బీఆర్ఎస్లోకి పోయిరు, గతంలో బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేలను మా కాంగ్రెస్లోకి రానియను, వచ్చే పరిస్థితి లేదని చెప్పి రేవంత్ అన్న గతంలో మాట్లాడినటువంటి మాటలు, ఆ మాటలను కేటీఆర్ గుర్తు చేస్తూ ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చిండు. ఈ వీడియో కూడా చూడండి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, మీకేమన్నా కొద్దిగా రేషం ఉందా, పౌరుషం ఉందా అని అడుగుతా ఉన్నా. మీరే కదా ఆనాడు ఎమ్మెల్యేలు పార్టీ మారినారు కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పి మీరే కదా మాట్లాడింది. ఎమ్మెల్యేలు పార్టీ మారిన వాళ్ళను రాళ్లతోని కొట్టి చంపమని అన్నాడు. మరి వీళ్ళు ఎవరు చంపాలి రాళ్ళని? ఎవరిని కొట్టాలా ఈరోజు? మీరే కదా అన్నారు ఆనాడు, ఆ ఇంటి మీద వాళ్ళని కాకి ఈ ఇంటి మీద వాళ్ళద్దన్నారు. మరి 10 మంది కాకుల్ని ఎందుకు చేర్చుకున్నావు అని నేను అడుగుతా ఉన్నా. ఈ 10 మంది కాకులు ఇవాళ ఎటు కాకుండా పోయినారు వీళ్ళు. ఇలా గట్టిగా పోయి అడిగినావు అనుకో నువ్వు ఏ పార్టీ అని. ఇప్పుడు రెండే లింగాలు ఉంటాయి నాకు తెలిసి అయితే, ఒకటి పూలింగం, రెండోది స్త్రీలింగం, అంతేనా? ఇప్పుడు మరి ఏ లింగాలు వీళ్ళు, ఎవరు వీళ్ళు? ఎటుగాని పరిస్థితిలో ఇరుక్కొని పోయినారు. ఏ పార్టీ చెప్పలేరు, ఎమ్మెల్యేలో కాదో చెప్పలేరు. స్పీకర్ కాడ ఒక మాట, ప్రజల కాడ ఒక మాట, బయటికి వస్తే ఒక మాట, ముఖ్యమంత్రి కాడికి వస్తే కాళ్ళు మొక్కేది. గిందుకా మిమ్మల్ని గెలిపించింది తప్పకుండా. అందుకే గద్వాల చైతన్యమున్న ప్రాంతం, తప్పకుండా మీ చైతన్యాన్ని చూపెట్టాలి.
చూసిరు కదా కేటీఆర్ రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడిన వీడియో. నువ్వు అక్కడి నుండి ఇక్కడికి రాని అని రాని అన్నావు, నీకేమైనా బుద్ధి ఉందా, చిత్తశుద్ధి ఉందా, నీకేమైనా నమ్మకం ఉందా అని చెప్పి ఈ తరహాలో కేటీఆర్ మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు.